Hi everyone, welcome to our channel Sree Padma talks. మొన్న ఎలక్షన్స్ జరిగాయి కదండి. పిఠాపురం నియోజకవర్గంలో కూటమి ఉమ్మడి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు, అలాగే వైసీపీ అభ్యర్థిగా వంగ గీత గారు పోటీ చేస్తున్నారు ఆల్రెడీ. అయితే అది ఎవరు నెగ్గుతారు అని చెప్పి చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నామండి. ఇటు పవన్ కళ్యాణ్ గారు నెగ్గుతారా, వంగ గీత గారు నెగ్గుతారని చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నాం. జూన్ 4వ తేదీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. ఈలోపు అక్కడ బెట్టింగులు చాలా జోరుగా సాగుతున్నాయండి. ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు నెగ్గుతారా అనేది కాదు, పవన్ కళ్యాణ్ గారు నెగ్గుతారా వంగ గీత గారు నెగ్గుతారా అని కాదండి. పవన్ కళ్యాణ్ గారికి మెజారిటీ మీద చాలామంది బెట్టింగ్లు వేసేస్తున్నారండి. 1 లక్షకి 5 లక్షలు అనమాట. అంటే 1,00,000 రూపాయలు మొదలు పెడితే 5 మీరు లక్ష కడితే పవన్ కళ్యాణ్ గారు నెగ్గితే మీకు 5 లక్షలు వస్తాయి. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు నెగ్గకపోతే మీ లక్షను మాకు వస్తుంది. ఆ టైపులో మొత్తానికి బెట్టింగ్లు కాసుకుంటున్నారండి. చాలా జోరుగా ఉన్నాయి. చుట్టుపక్కల విలేజ్ల నుండి, తర్వాత చుట్టుపక్కల విలేజ్ల నుండే కాకుండా మొత్తం ఈస్ట్ గోదావరి మొత్తం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి మీదే ఎక్కువ బెట్టింగ్లు కాస్తున్నాయండి. కాస్తున్నారు, చాలామంది కాస్తున్నారు. ఏమవుతుందో చూడాలి.